Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఏదైతేనేమి బావ రిమోట్ అక్క చేతిలోకి వెళ్ళిపోయింది. ఇక మనము అక్క పక్కనుంటే చాలు, మన ఆటలన్నీ సాగిపోతాయి అని మనసులోనే మురిసిపోతున్నాడు. రాధిక గౌరీకి వడ్డిస్తుంది. గౌరీ ఇష్టంగా అమ్మడిని అలాగే చూసుకుంటున్నాడు. ఇద్దరినీ అలా దగ్గరగా చూసి చిన్నా చాలా సంతోషపడుతున్నాడు. ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మనసులో బలంగా కోరుకుంటున్నాడు. అతని కోరిక బలం ఎంత ఉందో గౌరీ ప్రేమ బలం అంతకు 10 రెట్లు ఉంది. కాని ఉండవలసింది, రావాల్సింది, తెలియవలసింది అమ్మడి మనసులో ఉన్నది ఏమిటి అన్నది. ఆ మనసు పెట్టే తాళం పగిలితే తప్ప ప్రేమ ఆశల తీరం ఎటో తెలియదు. కలిసి ముగ్గురు భోజనం పూర్తి చేశారు. చేతులు కడుక్కొని అమ్మడి చున్నీ అందుకుని చక్కగా తుడుచుకుంటున్నాడు. నా కోసం పూలు ఎక్కడ పెట్టుకుంటావు మిర్చి బేబీ? వదిలేసిన జుట్టుతో చాలా బాగున్నావు, కానీ దిష్టి తగులుతాది మిర్చి బేబీ. అందరికన్నా నా కళ్ళకి దిష్టి ఎక్కువ అని ఊటంకిస్తూ ముద్దుగా అమ్మడిని ఇబ్బంది పెడుతున్నాడు. గౌరీ మాటలకి అమ్మడి కళ్లలో చిన్నపాటి కలవరంతో పాటు మరింకో దానికి అడగాలా వద్దా అన్న సంశయం. చున్నీ వదిలి చేతులు కట్టుకుని నిలబడతాడు అమ్మడి సంశయాన్ని గమనిస్తూ. ఏమన్నా కావాలా మిర్చి బేబీ అని సందేహంగా అడుగుతాడు. తనను చదివినట్టు అడుగుతున్న గౌరీని చూస్తూ, పార్థు ఎప్పుడొస్తాడు అని అడుగుతుంది సంకోచంగా. నా మీద కన్నా నా కొడుకు మీద ప్రేమ ఎక్కువైపోయింది నీకు, మరీ ఇంత స్వార్థం నాకు నచ్చదు అంటూనే అలకమూతితో రాధిక బుగ్గలు పునికి ఆ వేళ్లని ముద్దాడి ముందుకు వెళ్ళిపోతాడు. అడిగిన దానికి చెప్పకుండా వెళ్ళిపోతున్న గౌరీని వెనుక నుంచి విచిత్రంగా చూస్తుంది అమ్మడు. ఈ మనిషి ఎప్పుడూ ఇంతేనా? అనవసరంగా అడిగాను కదా. అయినా ఈయన గారి కొడుకు గురించి అడిగినందుకు ఎందుకు అంత ఫీలవుతున్నాడు? పసివాడిని చూడాలనిపించింది, అడగడం కూడా తప్పేనా అని కినుకుగా నసుగుతూ అప్పటి వరకు ఇంట్లో పలకరించని పచ్చని ప్రదేశాలకు ప్రశాంతత కోసం వెళ్తుంది. అమ్మ మీద కోపంతో, నాన్న మీద అలకతో, బావ మీద బెంగతో, అన్నయ్య మీద అనురాగంతో, మెరుపుతీగ మీద మమకారంతో ఆలోచిస్తూ అన్నం తినడం మానేసి గదిలోనే ఉండిపోయింది వల్లి. తల భారం, మనోభారం రెండూ తగ్గించుకుని నెమ్మదిగా ఇంటికి వచ్చిన నారాయణ గారు కూతురి కోసం నేరుగా ఆమె గదికి వెళ్తారు. పాత ఫోటోలన్నీ ముందేసుకుని ఆ జ్ఞాపకాలతో తలమునకలవుతూ కాలం గడిపేస్తుంది వల్లి. అనుకున్నాను తిండి మానేసి అలిగి పడుకుంటావని. తెలిసిన కూతురి తత్వాన్ని పలుకుతూ పక్కన వెళ్లి కూర్చొని ఆ జ్ఞాపకాల దొంతరలను ఆయన చేతిలోకి తీసుకుంటాడు. తండ్రిని సూటిగా చూడలేక వల్లి ఆయన చేతిలోని ఆల్బంనే చూస్తుంది అన్యమనస్కంగా.
ఇవే మన బలం, బలహీనత. గడిచిన రోజులు తిరిగి రాకపోయినా ఈ జ్ఞాపకాల బలమే బంధాలను గుర్తు చేస్తూ ఉంటాయి. ఆయన మనసులోని బాధను మరో రూపంలో బయటపెడుతూ సావధానంగా వాటిని చూస్తున్నారు. అవన్నీ వల్లి, చిన్న గౌరీ, చందులతో పాటు కలిసి ఉన్న college time photos. Chandu photo చూసేసరికి ఆయన ముఖం వివర్ణం అవుతూ కలతతో కళ్ళు చిప్పిల్లుతున్నాయి. అది గమనించిన వల్లి నెమ్మదిగా తండ్రి చేతిని చుట్టుకుంటూ సారీ నాన్నా అని మన్నింపుగా చెప్తూ ఆయన భుజానికి తల అంచుతుంది. కూతురి తల మీద చేయి వేసి ప్రేమగా, బాధగా, అనురాగ బంధంతో చూస్తూ ఆయన గుండెలకు హత్తుకుంటాడు. తండ్రి ఎప్పుడైతే స్పర్శతో సమ్మతిని తెలియజేశారో ఆమె అప్పటి వరకు అదింపెట్టిన దుఃఖం ఏకబిగిన బయటకొచ్చేస్తుంది. భయం వేసింది నాన్న, అందుకే నీతో మాట్లాడలేకపోయాను. అసలు నచ్చలేదు విషయం విన్నాక. నీ మాటగా అమ్మ చెప్పిందనుకున్నాను, మాట మారిందని తెలుసుకోలేకపోయాను. ఉంటే జీవితాంతం నీ కూతురుగా ఇక్కడుంటాను, లేదంటే బావకి భార్యగా అక్కడుంటాను. వేరే ఏదైనా అయితే అని వేగం పెరిగిన వెక్కిళ్ల మధ్య అక్కడితో ఆపేసి కన్నీళ్లతో తల పైకెత్తి తండ్రిని చూస్తుంది. తండ్రి మీద ఆమెకి పూర్తి నమ్మకం ఉంది. కానీ పరిస్థితులు చేయి దాటితే అన్న ఆలోచన ఆమెను భయపెడుతుంది. పరిస్థితులు ఈ కుటుంబాలతో ఎంత భయంకరంగా బలంగా ఆడుకున్నాయంటే అందరితో పాటు కలిసి ఉండవలసిన ఒక ప్రాణం తనని తాను వదిలేసుకుంటూ ఫోటోస్ రూపంలో ఒక జ్ఞాపకంగా మిగిలిపోయిన చందు మరణమే అందుకు తార్కాణం. అన్నింటికీ మూలం తానే అని అనుక్షణం కుమిలిపోతున్న గౌరీ మానసిక క్షోభ ఒక నిదర్శనం. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే, కదిలే ఆటలో అందరూ తోలుబొమ్మలే. ప్రశ్నార్థకమైన భయంతో నిండిన కూతురి కళ్ళని తుడిచి ప్రేమగా తిరిగి హత్తుకుంటారు నారాయణ గారు. కష్టపడి మోసుకొచ్చిన పెట్రోలు, కిరోసిన్ బయటపెట్టు, పొయ్యిలోకి బండిలోకి పనికొస్తాయి. వాటి అవసరం భవిష్యత్తులో నీకెప్పుడైనా వచ్చిందంటే ఈ తండ్రి లేనట్టే, బల్ల గుద్దినట్టు బలంగా చెప్తారు ముక్తకంఠంతో. అప్పటి వరకు భయంతో, నిస్సహాయతతో, అనుమానంతో బరువుగా మారిన ఆమె మనసు ఏకచిత్తమైన తండ్రి మాట మీద నమ్మకంతో తేలికపడుతూ పెళ్ళుబుకుతున్న కన్నీరు స్వేచ్ఛగా జారిపోయింది. ఏడవకురా, మా అమ్మ కదా, తెలిసిన దగ్గర నుంచి ఇప్పటికే చాలా బాధపడ్డావు, ఇంకేడవకు. మాట మారుతుంది అని తెలిస్తే నేనే నీకు చెప్పేవాడిని. నీకు చెప్పవలసిన అవసరం లేని విషయమని, నీకు సంబంధం లేనిదని నీ దాకా రాలేదు. ఆయన కూడా అలాగే బాధపడుతూనే కూతుర్ని కౌగిలించుకొని సముదాయించుకుంటున్నారు. మాట మార్చి చెప్పిన రాజ్యం గారికి దక్కిన ఫలితం ఏమిటో గాని ఆశ పెట్టుకున్న వారికి మరికొంతమందికి, ఇప్పుడు వల్లికి కూడా జరిగిన దానివల్ల వారిద్దరి ప్రేమ పట్ల, తండ్రి నిర్ణయం పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడింది. కూతుర్ని తమ్ముడి చేతిలో పెట్టాలన్న తల్లి వైఖరి మారినా మారకపోయినా తన ప్రేమకి, తన బంధానికి ఎటువంటి గాలివాటు పరిస్థితులు ఏర్పడవన్న బలం, నమ్మకం కలిగాయి వల్లికి.
నేను తండ్రిని కాబోతున్నానని తెలిసిన క్షణం అప్పటి వరకు ఉన్న మా స్నేహబంధాన్ని బంధుత్వంగా మార్చాలన్న ఆశతో శంకర్ దేవకి ఇద్దరూ కూడా ఆడపిల్ల పుట్టాలని బలంగా కోరుకున్నారు. దేవకి అది విన్న వెంటనే సంతోషంగా దేవుడి ముందు దీపం పెట్టి ఆడపిల్ల పుట్టాలి, చిన్నాకిచ్చి పెళ్లి చేయాలని ఆ రోజే తీర్మానించుకుంది. నువ్వు పుట్టాక కాదు వల్లి, నువ్వు పుట్టక ముందే పుట్టేది ఆడపిల్లైతే చిన్న సొంతమని ఆ రోజే తీర్మానించుకున్నాను. అప్పటి సంబరాన్ని, ఆశలను తలుచుకుంటూ కూతురు తలపైకెత్తి సునిశ్చితంగా చూస్తున్నారు. ఇప్పుడు చెప్పు, నమ్మకం వచ్చిందా నాన్న మీద అని అడుగుతున్నారు ప్రాధేయపూర్వకంగా. క్షమించు నాన్న, తొందరపడ్డాను, బయటి వారి ముందు చాలా రచ్చ చేశాను కదూ అని చేసిన తప్పుకి చిన్నబుచ్చుకుంటూ మనస్ఫూర్తిగా తండ్రిని మన్నించమని అడుగుతుంది. పర్వాలేదు, నేను చూసుకుంటాను. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎప్పుడూ అధైర్యపడకో అని లాలనగా ధైర్యం చెప్తూ భారం ఆయన మీద వేసుకుంటున్నారు. ఆ మూర్ఖుల్ని మార్చి దారిలోకి తేవాలనే తాపత్రయంతో మీ ఇద్దరిని దూరం ఉంచుతున్నాను. ఇదొక్కటే గుర్తుపెట్టుకో, మరి ఏ ఆలోచన రాదు, రానివ్వను. మీ అమ్మకు కూడా నీ విషయంలో ఎటువంటి జోక్యం లేదు. ఆ ఎదవ దేవకి ఆశయాన్ని, ఆశని గాలికి వదిలేసి వాడు ఎంచుకున్న దారిలో వైనంగా పోతున్నాడు. వాడి దారి మరల్చాలి, తిరిగి గాడిలో పెట్టాలి. నీ పెళ్లి దేవకి నిర్ణయం, శంకర్ కోరిక, చిన్న ప్రేమ నీ మనసు, వీటిని కాదని ధిక్కరించేది ఏది మీ దాకా రాదు, సరేనా? దృఢమైన ఆయన నిర్ణయాన్ని, కోరికను ఎంతో ఆప్యాయంగా స్పష్టంగా చెప్తున్నారు. తండ్రి ఈ విధంగా చెప్తే ఏ ఆడపిల్లైనా ఎందుకు భయపడుతుంది, ఎలా అనుమానపడుతుంది? సంతోషంగా తండ్రి బాధ్యతలో ఒదిగిపోతుంది. ఇక రాక్షసి వల్లి పాప మామూలు కన్నా రెండింతల ఆనందంతో తండ్రిని కరుచుకుపోయింది. నారాయణ గారి ఆలోచనంతా కంగారు పడి కస్సుబుస్సులాడిన కూతురు కన్నా గాడి తప్పి దారి మరలిన గౌరీ గురించి ఎక్కువగా ఉంది. తిరిగి గౌరీని నిర్ణయించిన దారిలోకి తీసుకురావడానికి ఆయన పంతం రెండు కుటుంబాల మధ్య దూరాన్ని సృష్టించింది. గౌరీతో ఆయన అస్సలు మాట్లాడు, కనిపిస్తే ఖయ్యమంటారు, పలకరిస్తే విరుచుకుపడతారు. చిరాకులు, పరాకులు, కసురులు, విసురులు, అసహ్యం, ఏవగింపు. గౌరీ మిర్చియార్డ్ చైర్మన్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి బాబాయ్ కొడుకుల మధ్య మిగిలింది ఇవే. రెండో వారికి అవకాశం ఇవ్వరు, వారిలో వారు కలవరు. లోపల చెప్పలేనంత ప్రేమ ఉంది, మధ్యలో చూపలేనంత బాంధవ్యం ఉంది. బాబాయ్ కోపంతో చూపిస్తారు, గౌరీ బాధ్యతగా భరిస్తున్నాడు. ఈ పంతాలు అంతానికి చేరి ఈ జంట పక్షులు కలిసేదెప్పటికో చూడాలి మరి. ఈసారన్నా అమ్మాయి ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను బాబు, లేదంటే పరిస్థితుల ప్రభావం రాధికమ్మ మీద తీవ్రంగా పడుతుంది. ఇవిగోండి, మీరు చెప్పినట్టే రెండు దస్తావేజులు తయారు చేశాను బాబు. లాయర్ గారు ఆయన తెచ్చిన డాక్యుమెంట్ సెట్స్ గౌరీ చేతికి అందిస్తూ అనిశ్చితమైన ఆయన ఆపేక్షను తెలియజేస్తున్నారు. డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుని రెండిటి మీద సంతకాలు పెడుతున్నాడు గౌరీ. లాయర్ గారు గౌరీ నిర్ణయం పట్ల చాలా ఉదాసీనంగా ఉన్నారు.
గౌరీబాబు, మరొక్కసారి ఆలోచించండి. పెద్దయ్య గారు మీ మీద పెట్టుకున్న నమ్మకం ఇది నాకు సరైన సమయం కాదనిపిస్తుంది. ఆస్తి పిల్లల చేతికి అందివ్వడం తప్పు కాదు, కానీ ఇప్పుడు మంచిది కాదు అనిపిస్తుంది. పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవని నా అభిప్రాయం బాబు. గౌరీ నిర్ణయాన్ని వారించాలని ఆయనకు లేదు, కానీ అది అంగీకరించలేని ఆయన మనసులోని మాట వినమ్రంగా తెలియజేస్తున్నాడు. గౌరీ ఆయన మాటలకి సంతకాలు పెట్టడం ఆపేసి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ లాయర్ వైపు చూస్తున్నాడు సాలోచనగా. విడాకుల వరకు మాట్లాడండి గౌరీబాబు, కానీ ఆస్తి ఇప్పుడు వారికి అందించడానికి వారు సిద్ధంగా లేరని నాకు అనిపిస్తుంది. మొహమాటంగానే ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. కృతజ్ఞత చాలా బరువైనది లాయరు. వాళ్ళ ముగ్గురు నా బాధ్యత, కానీ నా మిర్చి నా బలహీనత. వదల్లేనిది, విడవలేనిది. మోయడం నాకు కష్టంగా లేదు, కానీ మిర్చి భరించడం ఇష్టం లేదు. ఎంతో ఆర్ద్రంగా గౌరీ ఆలోచన సాగుతుంది. అతని మొదటి ఆలోచన రాధిక అయితే తదుపరి ఆలోచనలన్నీ కుటుంబ పరువు, వల్లి చిన్నాల ప్రేమ, పెద్దోడు ప్రభావతుల మీద పెట్టిన బరువు, దామిని తన మధ్య ఉన్న వైవాహిక బంధం, పసివాడు పార్థు భవిష్యత్తు. ఒకదాని మీద ఒకటి ఆధారపడి, ఒకదానితో మరొకటి ముడిపడి అగాధాల సుడిగుండంలోకి తన ప్రేమను ఉచ్చుతాడుతో లాగేస్తున్నట్టు అనిపిస్తుంది. కాలం గడిచే కొద్దీ అది మరింతగా బిగుస్తూ తనకన్నా తన మిర్చి మీదే ఎక్కువ ప్రభావం చూపిస్తుందని ఈరోజు జరిగిన సంఘటనే యథార్థ రూపమై ప్రస్ఫుటం చేస్తుంది. రాధిక వైపు నుంచి ఇప్పటికే చాలా సమస్యలున్నాయి. ఇక తన కుటుంబం వైపు నుంచి ఎటువంటి అవకాశం తీసుకోదలుచుకోలేదు. పరిష్కారం కోసం ఇంతకు మించి వేరే మార్గం లేదు లాయరు, బాధ్యత నాది, అంతా చూసుకుంటా అని చెప్తాడు ఎంతో బాధ్యతగా, నమ్మకంగా. లాయర్కి మాత్రం అసలు మనస్కరించడం లేదు. ఆఖరి రోజున పద్మనాభారావు గారు చెప్పిన మాటలు ఆయన మనసులో ఇంకా అలాగే ఉన్నాయి. ఆయన తదనంతరం ఆస్తి మొత్తం భార్యా పిల్లలకు కాకుండా గౌరీ పేరు మీదకే వీలునామా చేపించి బాధ్యతంతా గౌరీ చేతిలోకి చేర్చారు. ఆయనకు చెల్లి పోలికలతో పుట్టిన దామిని అంటే వల్లమాలిన ప్రేమ, అలాగే కొడుకులంటే అత్యంత నమ్మకం, ఇష్టం. అయినా కూడా తన తరువాత తండ్రి స్థానంలో ఉండి అందరినీ ఏకతాటిపై ఉంచగలిగే శక్తి గౌరీకి మాత్రమే ఉందని నమ్మిన ఆయన మనసు ఆస్తినంతా గౌరీ పేరు మీదే పెడతారు. ఇప్పుడు ఆ బాధ్యతని తిరిగి వారి చేతులకు అప్పగించడం అనేది అది సరైన సమయం కాదని లాయర్ బలంగా నమ్ముతున్నారు. అందుకే వద్దని వారిస్తున్నారు. లాయర్ వైపు నుంచి ఆలోచిస్తూనే అన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టేసిన గౌరీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ మొత్తం లాయర్ చేతిలో పెడతాడు. గౌరీ మనసు చదవగలిగే శక్తి ఆయనకేమాత్రం లేక గౌరీ వైపు సందేహంగా చూస్తున్నాడు.
నీకు నా మీద కన్నా మామ మాట మీదే గురి, నమ్మకం ఎక్కువ. కావలసినవి పూర్తి చేసి ప్రస్తుతానికి నీ దగ్గర ఉంచు, వీడి సంగతి నేను చూసుకుంటాను అని డివోర్స్ పేపర్స్ మాత్రం తన దగ్గర ఉంచుకుంటాడు. అటాగే చీకటి పడింది. ఇప్పుడు నీ స్కూటర్ మీద మంచిది కాదు, ఫణీంద్ర కారులో దింపుతాడు, వెళ్ళు. మరో మాటకి ఆలోచనకి తావివ్వకుండా లాయర్ని పంపేసి గౌరీ బయలుదేరతాడు. ఇంట్లో ఉన్న అన్ని సోఫాల మీదకి ఎక్కుతున్నాడు, దూకుతున్నాడు, వాటి వెనుక దాక్కుంటున్నాడు. దివాన్ మంచాల కిందికి దూరుతున్నాడు, అందకుండా పారిపోతున్నాడు. నోట్లో ముద్ద మాత్రం పెట్టించుకోవడం లేదు పార్థు. అందుకోలేక అలసిపోతుంది ప్రభ. అయినా పసివాడిని ఆకలితో వదిలేయలేక వెంటపడి బతిమలాడుతుంది. ఇక నా వల్ల కాదమ్మా, కాళ్ళు పీకుతున్నాయి అని నేల మీద కూలబడిపోతుంది ధనం. ముప్పావు గంట నుంచి కుస్తీ పడుతుంటే రెండు ముద్దలు మాత్రమే కదిలిన గిన్నెలోని అన్నం చూస్తూ నీరసపడిపోతుంది ప్రభాముఖం. ప్రతిరోజు పెద్దోడు పార్థుతో సమానంగా పరిగెత్తి పరిగెత్తి పట్టుకుని తీసుకొచ్చి ముద్ద పెట్టేస్తే ఆ ముద్ద తర్వాత మరో ముద్దకి అరగంట ఇల్లంతా చుట్టిస్తాడు పార్థు. రాధిక విషయంలో చర్చ జరిగినా ఆ రోజు నుంచి తన ఆలోచనలో తను ఉండి మిగతా అన్నింటికీ దూరంగా ఉంటున్నాడు పెద్దోడు. భర్త లేని లోటు భయంకరంగా తెలుస్తుంటే నిస్సత్తువ ఆవహించి పార్థు వైపు పేలవంగా చూస్తుంది ప్రభ. నాకు మిర్చి కావాలత్తా, నిన్న మొన్న పంపుతా అన్నావు, పంపలేదు, నన్ను పంపు. కోపంతో కళ్ళు పెద్దవి చేసి ఎంగిలి మూతి మొత్తం తిప్పుతూ మాట్లాడుతున్నాడు ముక్కాలి పీట వెనుక నిలబడిన చిన్ని పార్థు. ఆ అమ్మేమో కాని సినబాబు మాత్రం నా దుంప తెంచుతున్నాడమ్మా, నాతోటైతే కాదు. పీకుతున్న మోకాలు చేత్తో ఒత్తుకుంటూ ససేమీరా కాదంటూ చతికిలబడింది ఆ ఇంటి పనమ్మాయి ధనలక్ష్మి. పార్థు కొంచెం తిను, నా బంగారం కదూ, నేను నాన్నకు చెప్తాను నిన్ను తీసుకువెళ్ళమని, మళ్ళీ ఆకలి వేస్తుంది నాన్న, నిద్ర కూడా పోలేవు అని మెత్తగా నచ్చజెప్పి ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది ప్రభ. తను అలసినా సొలసినా పసివాడి ఆకలి తినకుంటే తీరదు. ఆమెకి అర్థం కాని పార్థు పంతమైన ప్రేమ, ఆమె చేతిలో లేని పంపగలిగే శక్తి. రెండిటికీ మధ్య విసిగి వేసారిపోవడానికి సిద్ధమంటున్న ప్రాణం సహనంతో అన్ని సమస్యలను వదిలిపెట్టి పార్థు కోసం నిలబడుతున్న ఆమె ఓర్పు నేర్పుతో నెగ్గుకు రావడానికి ప్రయత్నిస్తుంది ప్రభ. నాకొద్దు, నేను తినను, నాకు మిర్చి కావాలి అని మూడు కాళ్ల ముక్కాలి పీట ఒక కాలు పట్టుకుని ఊపేస్తూ అరిచి గోల పెడుతున్నాడు పార్థు. ధనం కాస్త ఓపిక చేసుకో, పట్టుకుంటే కొంచెం తినిపిస్తాను రావా అని తను ఒక్కదాని వల్ల కాక ధనాన్ని ఆశ్రయిస్తుంది.
అయ్యో రామచంద్ర ప్రభో అని రాగాలు తీస్తూ ఇక తప్పక కాళ్ళు ఈడ్చుకుంటూ లెగుస్తుంది ధనం. పార్థు హాల్లో మూలకి ఉన్న ముక్కాలిపీట వెనక్కి నక్కాడు వీళ్లకి అందకూడదన్న ఆలోచనతో. ఇప్పుడు దాని ముందు ఇద్దరూ చెరోపక్క చేరారు. ఎటు నుంచి కదిలినా ఒడిసి పట్టుకుందామని వంగి సిద్ధంగా ఉంది ధనం. పార్థుకి దొరకడం తినడం రెండూ ఇష్టం లేదు. తనకు కావాల్సింది సాధించటమే ప్రస్తుత ధ్యేయం. అత్త నాకు ఆమ్ వద్దు, మిర్చి కావాలి అని రంకె పెడుతూ బలంగా ఆ ముక్కాలు పీట ఊపేస్తున్నాడు. ఊగుతున్న పీటతో పాటు ఊగలేనంటున్న అంచుల మీద నుంచి జారి దబ్బున నేల మీద పడతాయి పీట పైనున్న పింగాణి హంసల జంట. బాబోయ్ బాబోయ్ భయంతో అరుస్తూ వెనక్కి అడుగు వేస్తుంది ధనం. పగిలిన పెంకులు కదిలితే కాలికి గుచ్చుకుంటాయి అన్న కంగారుతో ఒక్క ఉదుటున ముందుకెళ్లి పార్థు చేయి పట్టుకుంటుంది ప్రభ. అమ్మగారు జాగ్రత్త జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి అని గబగబా తన చీర కొంగు చేతికి అడ్డుపెట్టి పెంకులన్నీ పక్కకు నెడుతుంది ధనం. పార్థుని జాగ్రత్తగా ఎత్తుకొని తీసుకొచ్చి సోఫాలో నిలబెట్టి మళ్లీ ముద్ద నోటి దగ్గర పెడుతుంది ప్రభ. అడిగి అడిగి అలిశాడో ఇక తప్పదని అనిపించిందో, అత్త మిర్చి కావాలి దిగులు చేరిన బుంగమూతితో అడుగుతున్నాడు. నిట్టూర్పులు తప్ప నిర్ణయాలు తీసుకోవడం తెలియని ప్రభ నిబ్బరంగా చూస్తుంది పసివాడి కోరిక తీర్చలేని ఆసక్తితో. ఆం పూర్తి చెయ్యి, ఇంటికి పోదాం అని గుమ్మం వైపు నుంచి వినిపించింది అప్పుడే గౌరీ గొంతు. మిర్చి యార్డ్ నుంచి సరాసరి ఇక్కడికే వచ్చాడు గౌరీ. తన పని తన ప్రియసఖి పని రెండిటి మీద నేరుగా తనే వచ్చాడు. వెలవెలబోతున్న ముఖంలోకి గలగలమంటూ చేరిన నవ్వులతో గౌలీ గౌలీ అనే ఆనంద అరుపుల పిలుపుల మధ్య ఎగిరి దూకి లేడి పిల్లలా పరిగెత్తి రివ్వున గాలిలోకి ఎగిరాడు పార్థు. కొండంతగా మారిన కొడుకు ఆనందాన్ని రెండు చేతుల మధ్య గాలిలో రెండు రౌండ్లు తిప్పి వెనుక భుజాల మీద వేసుకుంటాడు గౌరీ. అత్తని విసిగించొద్దు అని చెప్పానా, బుద్ధిగా తినాలి కదా అని కుదురులేని కొడుకుని అడుగుతున్నాడు విమర్శగా. గౌలి మళ్ళేమో నాకు మిర్చి కావాలి, నువ్వు లాలా, కోతి మామ లాలా, పెద్ద మామని అడిగితే వద్దు అన్నాలు, మళ్ళీ నాకు మిర్చి కావాలి, ఆ వద్దు. మొండిగా పెంకిగా తండ్రి కాదు తాత కాదు దిగివచ్చి చెప్పేది దేవుడైనా సరే కావలసినది దేనికోసమో విననంటూ కాకా పడుతున్నాడు పార్థు కన్నా. వెనుక నుంచి ముందు చేతులు మీదకి వేసుకుని తన మిర్చి మీదికి కురిపిస్తున్న ప్రేమకి తనయుడు బుగ్గలని ముద్దులతో తడిపేసి, నాకు మాట్లాడే పని ఉంది, ఈలోపు నువ్వు తింటే ఇంటికి పోదాం, కదలకూడదు మెదలకూడదు, అత్తని తిప్పకుండా తినే తీసుకుపోతా సరేనా అని మాట ఇస్తూ సోఫాలో దించుతాడు. మెరుస్తున్న కళ్లతో క్యూట్గా తండ్రికి ఎదురు ముద్దులు పెట్టి కామ్గా సోఫాలో సెటిల్ అవుతాడు చిన్ని పార్థు అత్తని ఆం పెట్టమని అడుగుతూ.
గౌరీ మాటల అలికిడికి గదిలో నుండి బయటికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడిన దామిని ఆ మాటలాడేది తనతోనే అని అర్థమవుతూ బెరుకు బెరుకుగా భర్తని చూస్తూ తనని తాను లోలోన సిద్ధం చేసుకుంటుంది. మాట్లాడాలి పద, బేస్ వాయిస్తో సాఫ్ట్గా చెప్పి లోపలికి నడుస్తాడు గౌరీ. భర్త వెంట లోపలికి నడిచి వెంటనే వెనుక తలుపులు మూసేస్తుంది. అంతా చూస్తూ కూడా చూడనట్టే ఉండి పార్థుకి తినిపిస్తుంది ప్రభ. వారిద్దరి మధ్య ఆమెకు అర్థం కాని దాని గురించి ఆలోచిస్తూ సందిగ్ధతతో సతమతమవుతుంది. గౌరీ రావడం పైనుంచి చూసిన పెద్దోడు కిందికి దిగి బయట జీప్ దగ్గర నిలబడిన బాలరెడ్డిని చూసుకుంటూ చిన్నా రాలేదని తలుచుకుంటూ ఇంటి లోపలికి వస్తాడు. అప్పటికీ దామినితో గౌరీ గదిలోకి వెళ్లిపోవడంతో అన్యమనస్కంగా అక్కడే ఉన్న భార్యని చూసి చూడనట్టే మరో పక్కకి వెళ్లి ఆ గది వైపు చూస్తూ గౌరీ వచ్చిన కారణం గురించి ఆలోచిస్తూ కూర్చుంటాడు. ప్రభ భర్తని చూస్తుంది, గమనిస్తుంది, కారణం ఊహించగలదు కనుకనే కదిలించడం లేదు. చేతిలోని పేపర్స్ టేబుల్ మీద పెట్టి కదలకుండా బరువు కోసం పక్కనే ఉన్న కంచుతో చేసిన గణపతిని వాటి మీద నిలబెడతాడు గౌరీ. తల పైకెత్తకుండా కళ్ళు మాత్రమే కదుపుతూ భర్త కదలికలను గమనిస్తుంది. చెప్పిన దాని గురించి ఆలోచించావా? చిన్న గొంతుతో ప్రశ్నిస్తూ దివాన్ మీద కూర్చుంటాడు. నోరు తెరవలేదు, తల మాత్రం పైకి కిందకు ఊపుతుంది. ఆమె చర్య దేనికి సంకేతమో గౌరీకి తెలుసు. విసుగ్గా అనిపిస్తుంది అతనికి. సాగదీయమాక, విషయం పూర్తిగా వివరించాను, నిర్ణయం నీకే వదిలేశాను. ఇంకా నాంచే సమయం లేదు, తొందరగా తేల్చు. మోకాల మీద తన చేతితో రుద్దుకుంటూ ఒక పెద్ద మనిషి తరహాలో నింపాదిగా మాట్లాడుతున్నాడు అతను. సోఫా మూల ఆత్రాన్ని బిగపట్టుకుని కూర్చున్నాడు పెద్దోడు. సోఫా హ్యాండిల్ మీద గోళ్లతో గీరుతూ రుద్దుతూ మధ్య మధ్యన ఆ చెక్కని గిల్లుతూ మూసిన తలుపుల వైపు టెన్షన్గా చూస్తున్నాడు. ఎప్పుడూ సందకాడ ఇంటికొచ్చే గౌరీ పార్థు అలిసే వరకు ఆడి భార్యతో కాసేపు గడిపి 10 అవుతుండగా తిరిగి వెళ్ళిపోతాడు. కాని రాధిక వచ్చిన దగ్గర నుంచి రావడమే మానేశాడు. వచ్చినా కూడా రావడానికి గల కారణాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఎప్పట్లా ఇప్పుడు వచ్చాడా లేదా కనిపించని కారణాలు ఏమైనా మోసుకొచ్చాడా అని ఉడికిపోతున్న ఉబలాటం తిన్నగా ఉండనివ్వడం లేదు పెద్దోణ్ణి. లోపల ఉన్న ఇద్దరి గురించి తెలిసి తెలియని చిన్న వయసులోనే కావాలి అని పార్థు అంతగా తహతహలాడుతున్న రాధిక గురించి ఏమీ తెలియకుండా ఏం జరుగుతుందోనన్న ఆందోళనతో మనశ్శాంతికి దూరం అవుతున్న భర్త గురించి పరిపరి విధాలుగా పలు రకాలుగా ఆలోచిస్తూ పార్థుకి అలాగే అన్నం పెడుతుంది ప్రభ. చంపుతా మళ్ళీ, చెప్తే అర్థం కావట్లా? అదిలిస్తున్న గౌరీ గొంతు లోపల నుంచి బయట దాకా వినిపిస్తుంది. నిన్ను కోరి మనసుకి హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.